న్న్నినాం కాన్నిలంమి వాంది రడియాయదా దేన్ కారు న్నారి మీరు ఎన్నైనా సార్ మీరు కాదట్లేదు అదేదో ఆయన పొరపాటు పడి ఉంటారు దొంగ ఆగి ఆగి అడిగిపోతున్నా ఆయన మిస్టేక్ చాలా మిషన్ పై మిస్టేక్ ఉంటుందా మిషన్ మిస్టేక్ కేసీరాబాటు రాదు చెప్పడానికి రాదు ఇది ఉందా సిరందా ఉందండి ఫోటో నడుస్తుంది కూడా ఉంటుంది ఇంతకు మంది పది బండ్ల దగ్గర పెట్టి బాబు దగ్గర పెట్టి దగ్గర పెట్టి చెప్తేనే అవుతుంది అంత సటి భారత్ పెట్రోల్ పంప్ సెట్టింగ్ చేసి పావు లీటర్ డిఫరెన్స్ వచ్చింది ఫస్ట్ వంద అంటే ఇది పోషిరు వంద రూపాయలు అంటే ఇది డిఫరెన్స్ పోషిరు రెండు వంద రూపాయల డిఫరెన్స్ ఇంత కనిపిస్తుంది భారత్ పెట్రోల్ పంప్ లో ఉప్పల్ అదే రోడ్ ఆపోజిట్ ఇది గమనించగలరు ఓకే రైట్